Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Nellore అంటేనే నెల్లి అంటే వరి. సో భోజనానికి సంబంధించి nellore ప్రసిద్ధి. అటువంటి nellore లో ఇటీవల కాలంలో బొద్దింక వచ్చిందనో, జర్రి వచ్చిందనో, లేదంటే బల్లి వచ్చిందనో సోషల్ మీడియాలో కథనాలు వైరల్గా మారాయి. దీంతో హెల్త్ ఆఫీసర్ దీని మీద సీరియస్ అయ్యారు. ఒకసారి అన్ని హోటల్స్ కూడా రైడ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో nellore లో ఆర్టీసీ దగ్గర ఉండేటువంటి లక్ష్మీ శ్రీనివాస భవన్ దగ్గర ఉన్నామన్నమాట. ఇక్కడ హెల్త్ ఆఫీసర్ వెంకటరమణ మనతో ఉన్నారు. మరి ఇక్కడ రైడ్కి వచ్చారు ఆయన, వారితో మాట్లాడదాం. అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, ఏంటి, అదేవిధంగా ఎలాంటి రైడ్స్ చేస్తూ ఉన్నారు, ఎన్ని రోజులకు ఒకసారి రైడ్స్ చేస్తారు, ఈ వివరాలని కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, లోపల అబ్జర్వ్ చేశారు కదా, ఎలా ఉంది లోపల?
మనకి వచ్చిన కంప్లైంట్ ఏంటంటే బొద్దింక పడింది, ఇక్కడ కుర్మాలో బొద్దింక పడిందని ఒక కంప్లైంట్ వచ్చింది. ఇంతకుముందు బల్లి పడిందని కంప్లైంట్ వచ్చింది. అలాగే మురళీకృష్ణ కూడా విజిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. అబ్జర్వేషన్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత మనకి మెయిన్గా హైజీన్ అండ్ శానిటేషన్ అనేది ఎక్కడైతే ఈ ఫుడ్ సర్వింగ్ ఏరియాస్, ఫుడ్ తయారు చేసే ఏరియాస్ అయితే రెస్టారెంట్లు కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కానీ, క్యాటరింగ్ ప్లేసెస్ కానీ, ఇంకేవైనా స్థలాలు కానీ ఎక్కడైతే ఫుడ్ రా ఐటమ్స్ తీసుకొచ్చి వండి ప్రజలకి సర్వ్ చేస్తున్నారో అక్కడ ఖచ్చితంగా హైజీన్ అండ్ శానిటరీ కండిషన్స్ పాటించడం తప్పనిసరి. దీనికి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి నో అబ్జెక్షన్ శానిటేషన్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది క్లీన్గా ఉంటే. ఇప్పుడు మన అబ్జర్వేషన్స్ ఇక్కడ వచ్చిన తర్వాత మా ఎస్ఎస్లు ఎస్ఐలతో ఇక్కడికి వచ్చిన తర్వాత మన అబ్జర్వేషన్స్ ఏంటంటే కిచెన్ దగ్గర ఇప్పుడు క్లీన్గా ఇప్పుడు మనకి రూఫ్, ఫ్లోరు, వాల్స్ ఇవన్నీ ఎటువంటి క్రివైసెస్ లేకుండా ఉండాలి, క్లీన్గా ఉండాలి వాల్స్. ఇక్కడంతా బూజు పట్టుంది, నల్లగా పట్టుంది. తర్వాత ఎక్కడైతే ఫుడ్ ఐటమ్స్, చట్నీలు ఇవన్నీ చేసి రెడీగా పెట్టున్నారో దానిపైన లిడ్స్ లేకుండా ఉండడం, దాని మీద ఒక చెక్కలాగా ఉండడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ మనం కిచెన్లో తీసుకుంటే ఈ గ్రైండర్లు ఉన్నాయి. గ్రైండర్లో వీళ్ళు చట్నీ కానీ ఏదైనా పిండి కానీ రుబ్బుకుంటూ ఉంటారు. దానిపైన ఒక చెక్క ఉంది. ఆ చెక్కకంతా ఎట్లా అంటే నల్లగా పట్టుంది, ఏది బూజు పట్టుంది. దాని మీద ఏదన్నా బొద్దింకో ఈగో ఏదైనా ఉండొచ్చు. వెక్టర్ బాండ్ డిసీజ్ అంటే వెలుకలు కానీ బొద్దింకలు కానీ ఏదైనా ఉండొచ్చు. దాని మీద పడితే అది మనకి కష్టం అవుతుంది. అందుకని దానిపైన ఎటువంటి చెక్కలు కానీ లేకుండా క్లీన్గా ఉండాలి. పైన ఎలా ఉండాలంటే అంత క్లీన్గా ఉండాలి. వీళ్ళ అబ్జర్వేషన్స్ అట్లా ఉండాలి. ఆ లోపలైతే అంత హైజీన్గా లేదని అబ్జర్వ్ చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దాని తర్వాత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా బ్యాన్ చేయడం జరిగింది. ప్లాస్టిక్ స్పూన్లు వాడకూడదని చెప్తున్నాం. డిస్పోజల్ గ్లాసెస్, నగరంలో ఎటువంటి రెస్టారెంట్ ఓనర్ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద మనం గట్టిగా పడుతున్నాం కాబట్టి ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్ మనకు హై లెవెల్లో వచ్చున్నాయి. అంటే సాసా ఈవెంట్ కూడా జరిగింది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ గురించి వన్ ట్వంటీ మైక్రాన్స్ థిక్నెస్ ఉన్న కన్నా తక్కువ ఉన్న సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ కానీ పాలిథిన్ కవర్స్ కానీ వాడకూడదని చెప్పడం జరిగింది. అవి ఇంకా కొన్ని రెస్టారెంట్ ఓనర్స్ వాడుతున్నారు. ఇవి మా దృష్టికి వస్తే మీకు ఖచ్చితంగా నో ఫైన్లు వేయడం జరుగుతుంది, నోటీసులు సర్వ్ చేయడం జరుగుతుంది, మీ మీద స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
అలాగే సార్, మురళీకృష్ణలో కూడా వెళ్ళి చూశారు కదా, అక్కడ కిచెన్ ఏ విధంగా ఉంది, అక్కడ పరిస్థితి ఏంటి, అదేవిధంగా బల్లి పడింది కదా అక్కడ.
అక్కడ మేము వెళ్ళి మా అబ్జర్వేషన్స్ అక్కడ ఏంటంటే చాలా అంటే అది కూడా క్లీన్గా ఉన్నా కానీ ఇంకా కొన్ని ఇంప్రూవ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అంటే వాష్ ఏరియా, కుకింగ్ ఏరియా పక్క పక్కన ఉండడము, తర్వాత ఎవరైతే కుక్ చేస్తున్నారో వాళ్ళు మాస్క్లు పెట్టుకోకుండా ఉండడము, ఇలాంటి అబ్జర్వేషన్ చేసాం. తర్వాత ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉంటుంది. R O plant drinking water supply, waste management ఎలా చేస్తున్నారని చూసాము. వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు బయట ఒక కంటైనర్ పెట్టుకున్నారు, వేస్ట్ అంతా డ్రై వేస్ట్ దానిలో వేస్తున్నారు, వెట్ వేస్ట్ వాళ్ళే ప్రాసెస్ చేసుకుంటున్నారు. అది ఓకే. తర్వాత ఆర్ఓ ప్లాంట్లో వాళ్ళకి ఏంటంటే అక్కడ రస్ట్ పట్టుంది, అది చెప్పడం జరిగింది. దానికి ఇంప్రూవ్మెంట్కి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది జరిగింది వాళ్ళకి.
ఇక్కడ విషయం తీసుకుంటే ఇక్కడ ప్రత్యేకంగా ఏం అబ్జర్వ్ చేశారు సార్ కిచెన్ తప్ప?
ఇక్కడ కిచెన్ అయితే క్లీన్గా లేదు. మనకి ఏంటంటే ఫ్లోర్ అనేది డ్యామ్ ప్రూఫ్గా ఉండాలి, తర్వాత క్రివేసెస్ ప్రూఫ్గా ఉండాలి. అంటే ఎటువంటి చీలికలు అనేటివి ఉండకూడదు ఎక్కడ ఫ్లోర్లో. కిచెన్లో చీలికలు ఎక్కడైతే ఇక్కడ బొద్దింకలు, తర్వాత ఎలుకలు, ఇంకే పందికొక్కులు అట్లాంటివి చేరుతాయి. తర్వాత స్టోర్లో కూడా అంత క్లీన్గా ఉండట్టుగా అనిపించలేదు. తర్వాత లైటింగ్ కూడా తక్కువ ఉంది అక్కడ. తర్వాత వాషింగ్ ఏరియా, కుకింగ్ ఏరియా పక్క పక్కనే ఉన్నాయి. అంటే అక్కడ వాష్ చేసిన వాడే వాడు చెయ్యితో అట్లా అన్నప్పుడు ఈ కుకింగ్ ఏరియాలో కూడా వాటర్ డ్రాప్లెట్స్ అనేవి కూడా పడే అవకాశం ఉంది కాబట్టి అది కూడా అబ్జర్వేషన్ చేయడం జరిగింది.
రైట్ సార్, nellore లో ప్రధానంగా ఈ స్టాక్ చికెన్ మీద ఏమన్నా దాడులు నిర్వహించేటువంటి అవకాశం ఉందా?
ఏంటి
గత స్టాక్ చికెన్ మామూలుగా షాప్స్లో, బిర్యానీ షాప్స్లో గతంలో కొన్ని షాప్స్లో దాడులు చేసినప్పుడు హెల్త్ ఆఫీసర్ వెంకటరమణ ఉండేటప్పుడు చేశారు. సో అక్కడంతా స్టాక్ చికెన్ కేజీల కొద్దీ బయటపడింది. సో మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మీరు కూడా చేసేటువంటి అవకాశం ఉందా?
ఆల్రెడీ ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా బీఫ్ కూడా పట్టుకోవడం జరిగింది. ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ విలువ చేసే బీఫ్ కూడా అక్రమంగా రవాణా చేస్తున్నది పట్టుకోవడం జరిగింది. మీ మీడియా కూడా చేయడం జరిగింది, వాళ్ళు డిస్పోజ్ కూడా చేయడం జరిగింది. ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కడ వచ్చినా మనకి స్టాక్గా పెట్టుకొని కుక్ అంటే ఎప్పుడో తెచ్చిన చికెన్ అంటే కొన్ని కండిషన్స్లో కొన్ని స్టోరింగ్ కండిషన్స్ అవన్నీ మెయింటైన్ చేయకుండా చేసేటి ఏమైనా ఉంటే మా అబ్జర్వేషన్కి వస్తే along with food safety department వాళ్ళ కోఆర్డినేషన్తో కలిసి దాడి చేయడం కూడా జరుగుతుంది.
సాధారణంగా సార్ హెల్త్ ఆఫీసర్స్ ఎన్ని రోజులకు ఒకసారి దాడులు నిర్వహిస్తూ ఉంటారు?
రెగ్యులర్గా ఇప్పుడు ఏంటంటే మనకి యాభై నాలుగు వార్డులు ఉన్నాయండి, నూట అరవై ఆరు సచివాలయాలు ఉన్నాయి. మనకి శానిటరీ సెక్రటరీస్ శానిటేషన్తో పాటుగా వాళ్ళ ఏరియాలకు సంబంధించి ఏమైనా ఫుడ్ కంప్లైంట్స్ వచ్చినాయని చెప్పేసి మనకి అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. ఏమైనా ఎవరైనా ఇప్పుడు వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటారు, ఆ కిచెన్ ఎలా ఉంది అని చెప్పి వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కానీ సాధ్యం కాని పరిస్థితుల్లో మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది, మనం విజిట్ చేయడం జరుగుతుంది, వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
సో మొత్తానికి తీసుకుంటే కిచెన్స్ ఏవైతే ఉన్నాయో కిచెన్స్ క్లీన్గా ఉంచుకోవాలి. అదేవిధంగా ఆహారం విషయంలో నాణ్యత పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఫ్లోర్ నుంచి కూడా అన్ని రకాలు కూడా ప్రతి హోటల్ యాజమాన్యం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలా అవగాహన కల్పిస్తున్నామని తెలియజేస్తున్నారు హెల్త్ ఆఫీసర్ చైతన్య. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.
Hello
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.